ఒకప్పుడు పచ్చని వనాలు మరియు నదుల మధ్య ఉన్న రాజ్యంలో విక్రమ్ అనే జ్ఞానవంతుడు, దయగల రాజు ఉండేవారు. అతని ప్రజలు అతన్ని ఎంతో గౌరవించేవారు. ఒకరోజు రాజు వనంలో నడుస్తూ ఒక కోతి చెట్టుపై సరదాగా ఆడుతూ నవ్వుతుండటం గమనించారు. కోతి రాజును చూసి, "ఓ మహారాజా, నేను మీ జ్ఞానం తెలుసుకోవాలనుకుంటున్నాను" అని అద్భుతమైన వాణితో చెప్పింది. రాజు అన్నాడు, "జ్ఞానం ఒక్క రోజులో సాధించలేము. అది మన ఆలోచనలు, తప్పుల నుండి నేర్చుకోవడం, మంచిగా చేయాలనే మనసు వల్ల వస్తుంది." కోతి అడిగింది, "నేను మీ వంటి జ్ఞానవంతుడిగా ఎలా మారగలను?" రాజు నవ్వుతూ, "మీ స్వంత జ్ఞానాన్ని కనుగొని దాన్ని ఇతరులకు సహాయం చేయడం అనేది నిజమైన జ్ఞానం" అని అన్నారు. కొంతకాలం తరువాత కోతి మారిపోయి అడవిలో జంతువులకు సహాయం చేస్తూ రాజ్యంలోని ప్రజలకు పాఠాలు చెప్పింది. ఒకరోజు కోతి రాజు దగ్గరకు వచ్చి, "మీ సలహాతో నేను మారిపోతున్నాను" అని చెప్పింది. రాజు నవ్వుతూ, "జ్ఞానం అనేది ప్రతిరోజు ప్రయత్నం చేసి సరిగ్గా ఉండటంలోనే ఉంటుంది" అన్నారు. ఆకట్టుకున్న కోతి ఇప్పుడు రాజ్యానికి విలువైన పాఠం అయ్యింది. అది జ్ఞానం అనేది అనుకోని మార్గాల నుండి కూడా రావచ్చని నిరూపించింది.